పని పాట లేని కాన్వర్జేషన్ బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చినాడు. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? తాగినోని అసెంబ్లీ అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకో.
జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడుతూ నిస్సిగ్గుగా మాట్లాడుతున్నావు, తాగి మాట్లాడారని నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు వెళ్ళి చూసావా? ఒకప్పుడు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు నువ్వు అచ్చెన్నాయుడు గారిని ఉద్దేశించి ఎట్లా మాట్లాడావు గుర్తు తెచ్చుకో ఒకసారి. నీ మంత్రులు అనిల్ కుమార్ అప్పుడున్నాడు కదా అతను, అంబటి రాంబాబు, అదేవిధంగా కొడాలి నాని, ఆ రోజు ఎంతమంది అసెంబ్లీలో ఎలాంటి బూతులు మాట్లాడారు తెలుసా? చంద్రబాబు నాయుడు గారు వ్యక్తిగత హననం చేస్తే ఏ విధంగా మాట్లాడారు తెలుసా? సీదిరి అప్పలరాజు ఏ విధంగా మాట్లాడాడు తెలుసా? రోజా గారు ఏ విధంగా మాట్లాడారు తెలుసా? బియ్యపు మధుసూదన్ రెడ్డి ఏ విధంగా మాట్లాడారు తెలుసా? వీళ్ళందరూ మాట్లాడినప్పుడు నువ్వేం బీకుతున్నావు? ఈరోజు బాలకృష్ణ గారికి మాట్లాడారు. ఒక అసెంబ్లీలో శాసనసభ్యుడిగా ఆయనకు మాట్లాడే హక్కు ఉంది, అది తెలుసుకో ముందు. నువ్వు నువ్వు కూడా ఒక శాసనసభ్యుడివి, నువ్వు రాకుండా పిరికి పందలాగా దాంకో అన్నావు, గుర్తు తెచ్చుకో ఒక్కసారి. ఆయన ఒక సమస్యను రైజ్ చేసి మాట్లాడాడు అక్కడ, అక్కడ దాన్ని నువ్వు ఎట్లా పడితే అట్లా తాగేసి గీగేసి అంటున్నావు. ఒకప్పుడు మీ హయాంలో ఆ విధంగా జరిగాయి, గుర్తు తెచ్చుకో. ఒకప్పుడు మీ వాళ్ళు ఎట్లా మాట్లాడారు, ఏమైంది, దానికి సమాధానాలు చెప్పు.